సొండికుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నెమలిపురి కోటేశ్వర చౌదరి ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసును సొండికుల సామాజిక వర్గం నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఆయనను దుశ్శాలువతో సత్కరించి అరసవల్లి సూర్యనారాయణ స్వామి చిత్రపటాన్ని బహూకరించారు. ఈ మేరకు దీర్ఘకాలిక పెండింగ్లో ఉన్న సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కోటేశ్వర చౌదరి మాట్లాడుతూ సొండి సామాజిక వర్గాన్ని ప్రత్యేక కార్పొరేషన్ చేయాలని, అలాగే ఓబీసీలో చేర్పించాలని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సానుకూలంగా స్పందించారు. సొండికుల సామాజిక వర్గాన్ని ప్రత్యేక కార్పొరేషన్తో పాటు ఓబీసీలో చేర్పించే విధంగా తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్న సొండి సామాజిక వర్గానికి చెందిన వారందరూ ఒక త్రాటిపైకి వచ్చి ఒక సమగ్ర సమావేశం ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సొండికుల సామాజిక వర్గాన్ని ప్రత్యేక కార్పొరేషన్ చేయుటకు లేఖ రాస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఎన్నో ఏళ్లుగా సమాజంలో అణగారిన వర్గాల్లో ఉన్న సొండి సామాజిక వర్గానికి సముచితమైన గుర్తింపు, గౌరవాన్ని కూటమి ప్రభుత్వం మాత్రమే ఇస్తుందని ఆయన హామీ ఇచ్చారు. దీంతో ఆ సామాజిక వర్గ ప్రతినిధులు సైతం తాము దీన్నే కోరుకుంటున్నామన్నారు.